యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువను చూడగానే మనకు కనిపించే మొట్టమొదటి విషయము, మనకు అర్థమయ్యే మొట్టమొదటి విషయం ఏంటంటే గాడ్స్ లవ్ ఫర్ అస్. మన ఎడల కలిగి ఉన్న దేవుని ప్రేమ మనకి జ్ఞాపకం చేసేది సిలువ. చాలామంది సిలువను చూడగానే అది ఒక they just consider it as a symbol of Christianity. క్రైస్తవులు ఒకే వాళ్ళు చర్చెస్ మీద సిలువలు ఉంటాయి, కొంతమంది మెడల్లో ధరించుకుంటారని సిలువను గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అవగాహన ఉండొచ్చు. కానీ దేవుని బిడలంగా మనము సిలువను చూసినప్పుడు, సిలువను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు మొట్టమొదటిగా గుర్తు రావాల్సింది ఏంటంటే దేవుని ప్రేమ. ఈ లోకంలో ప్రేమలు మనం గమనించినప్పుడు ప్రేమలు చాలా లెవెల్స్లో ఉంటాయండి. There are different levels of love. పై పైన ప్రేమించడం, లోతుగా డీపెస్ట్ లవ్, గ్రేటెస్ట్ లవ్. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను నిర్వచించాలంటే ఆయన ప్రేమ నిర్వచించడానికి అఫ్ కోర్స్ మాటలు, పదాలు, వొకాబ్యులరీ సరిపోదు. అయితే దేవుని ప్రేమ ఖచ్చితంగా అత్యంత లోతైన ప్రేమ, అత్యంత గొప్ప ప్రేమ, అత్యంత స్వచ్ఛమైన ప్రేమ, అత్యంత విలువైన ప్రేమ అని ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రేమించారు? How did Jesus love? ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అని మనం అర్థం చేసుకోవాలంటే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో యేసయ్య ఎలా ప్రేమించారో ఆయన ప్రేమను గుర్చిన ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు. Jesus loved his own to the end. ఈ మాట నిజంగా నాకు చాలా ఆశ్చర్యం కలిగించే మాట. తన వారిని ప్రేమించారు. తన వారిని ఎప్పటి వరకు ప్రేమించారంటే అంతము వరకు ప్రేమించారు అనే మాట. చూడండి, మనం కూడా ప్రేమిస్తూ ఉంటాం, కుటుంబాన్ని ప్రేమిస్తాం, స్నేహితులను ప్రేమిస్తూ ఉంటాము, తర్వాత మన తల్లిదండ్రులు ప్రేమిస్తూ ఉంటాం, మన కన్న బిడ్డలను ప్రేమిస్తూ ఉంటాం. మనం కూడా ప్రేమ అనేది మనం కూడా మన జీవితంలో వ్యక్తపరుస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని ప్రేమించి అంతము వరకు ప్రేమించారు అనే మాట వ్రాయబడింది. మన ప్రేమలు ప్రారంభం ఈజీగా అయిపోతాయి, కానీ ఆ ప్రేమ అంతం వరకు కొనసాగడం చాలా కష్టం. ఎందుకంటే మన ప్రేమలో చాలా బ్రేక్స్ వచ్చేస్తాయి, మన ప్రేమలో చాలా గ్యాప్స్ వచ్చేస్తాయి, మన ప్రేమ కొన్నిసార్లు ఇంటరప్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు అవతల వారి యొక్క ధోరణిని బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారు మనల్ని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాలో ప్రారంభంలో అయితే ప్రేమ ఉంది వీరి మీద, but I don't think I can continue, ఇంకా వీరిని ప్రేమించటము అనవసరము అనిపించి కొన్నిసార్లు మన జీవితంలో ప్రేమను మనం ఆ, విరమించుకొని ఆగిపోతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని ప్రేమించి అంతము వరకు ప్రేమించారనే మాట ఎందుకు ఆశ్చర్యాన్ని నాకు కలిగించిందంటే, మనకైతే ఒక మనిషి ప్రవర్తనలో మార్పు వచ్చిన తర్వాత, ఒక సంఘటన జరిగిన తర్వాత, ఓహో ఇలా జరిగిందా, ఓహో వారు ఇలా అన్నారా, ఇలా చేశారా అని జరిగిన తర్వాత తెలుసుకొని ఆ పరిస్థితులను బట్టి మన ప్రేమ కూడా మారిపోతూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవాతి దేవుడు, మానవ రూపంలో ఈ లోకానికి దిగి వచ్చారు. ఆయన దేవుడు కాబట్టి ఆయనకి ఎండింగ్ అంతా తెలుసండి. ఏ మనిషి దేవుని విషయంలో ఎలా ప్రవర్తిస్తారు, ఆయన ఎన్నుకున్న పన్నెండు మంది శిష్యులలో వారి యొక్క ప్రవర్తనలో, వారి యొక్క ప్రేమలో దేవుని పట్ల ఎలాంటి మార్పులు వస్తాయి, అవన్నీ ఆయనకి ముందే తెలుసు. ముందే తెలిసి ఉండి ఒక మాట ఉంటుంది ఏమనంటే, God knows the end from the beginning. మనకు జరిగిన తర్వాత కానీ ఓహో ఇలా జరిగిందా అని మనం భావిస్తాం. కానీ దేవాది దేవునికి ప్రతి మనిషి యొక్క అంతము తెలుసు, ప్రతి సందర్భం యొక్క పరిస్థితి యొక్క ముగింపు ఎలా ఉంటుందో దేవునికి ఆల్రెడీ తెలుసు. Even though Jesus knew the future, భవిష్యత్తు భవిష్యత్తులో తన వారు ఎలా ప్రవర్తించబోతున్నారు, తన పట్ల ఎవ- ఎలా వ్యవహరించబోతున్నారు అంత తెలిసినప్పటికీ సమస్తము ఎరిగిన వానిగా యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని అంతము వరకు ప్రేమించారు. కొన్ని ప్రాముఖ్యమైన వ్యక్తుల వ్యక్తుల జీవితాలలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకొని ఆ తర్వాత ఆఖరుగా దేవుడు మన నుండి కోరుకుంటున్నది ఏంటో కూడా మనం ధ్యానించుకొని ముగించుకుందాం. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవాతి దేవునికి యేసుక్రీస్తు ప్రభువారికి అత్యంత ద్రోహం చేసిన వ్యక్తి ఎవరు అంటే మనందరికీ జ్ఞాపకం వచ్చేది ఇస్కరియోతు యూదా. అత్యంత సన్నిహితుడుగా నటిస్తూ అత్యంత సన్నిహితమైన బృందంలో ఆయన పన్నెండు మంది శిష్యులలో ఎంపిక చేయబడిన ఇస్కరియోతు యూదా అత్యంత ద్రోహ కార్యాన్ని యేసయ్యకు చేసినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇప్పుడు ఇస్కరియోతు యూదా యేసయ్యను ఒక ముద్దు పెట్టి అప్పగించబోతున్నాడని ఆయనకు ముందే తెలుసు. అయితే యేసయ్య ఇస్కరియోతు యూదా ఆయనను అప్పగించడానికి వచ్చినప్పుడు ఇస్కరియోతు యూదాను ఏమని సంబోధించారో మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాల్లో ఆ మాట ఉంటుంది, ఒకసారి చూడండి. వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుమని ఆయనతో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ప్రేమలో మార్పు లేదు, పిలుపులో మార్పు లేదు, వైఖరిలో మార్పు లేదు. మనమైంటే ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్థానంలో ఇంకెవ్వరున్నా చాలా కోపం రావాలి, చాలా ఆవేశం రావాలి. ఇంత భయంకరమైన వ్యక్తివా నువ్వు, ఇంత అన్యాయం చేయడానికి నువ్వు ఒడిగడుతున్నావా, ఇంత అక్రమం చేస్తున్నావా అని మరొక విధంగా ఒకవేళ ఇస్కరియోతు యూదాతో మాట్లాడి ఉండేవారమేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు, Jesus called him as friend. యూదా ఇస్కరియోతును ఏసయ్య ఏమని పిలుస్తా ఉన్నారండి? చెలికాడా. అంటే అర్థం ఏంటంటే నీ పట్ల నా ప్రేమ మారలేదయ్యా. నేను అనుకుంటాను that was a last chance that gave God gave Judas Iscariot. ఇస్కరియోత్ యూదాకు ఆ భయంకరమైన సమయంలో కూడా యేసయ్య ఒక అవకాశం ఇచ్చారు. ఏమనంటే, నా ప్రేమ ఇంకా ఉంది, నువ్వు మారడానికి నేను కోరుకుంటున్నా. I want my love for you is still the same. నా ప్రేమ నీ పట్ల ఇంకా మార్పు లేనిది అని రుజువు చేయడానికేనేమో యేసుక్రీస్తు ప్రభువారు అంత ప్రేమగా ఆయన పిలిచినట్లుగా మనం గమనించగలం. రెండవదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారికి సన్నిహితంగా ఉంటూ ఆయన ఏర్పరచుకున్న పన్నెండు మంది శిష్యులలో ముగ్గురు ఇంకా సన్నిహితులుగా ఉండేవారు. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో పన్నెండు మంది అందరినీ తీసుకొని వెళ్లకుండా ఒక ముగ్గురినే ఆయన పిలిచిన సందర్భంలో పేతురు, యాకోబు, యోహాను అనే ముగ్గురు శిష్యులను ఆయన వెంట పెట్టుకొని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సో పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ప్రధాన శిష్యుడుగా, he was a very enthusiastic person. అన్నిటికీ నేను ఉన్నాను, నేను ఉన్నాను అని ప్రతిదానికి ముందు మాట్లాడేవాడు. పేతురును దుడుకు పేతురు అని కూడా పిలుస్తూ ఉంటాం. పేతురు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో నేను ఎరుగను అని ముమ్మారు పేతురు బొంకిన సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ పేతురుకు కూడా అవకాశం ఇచ్చారండి టు చేంజ్ his life. మనం గమనిస్తే ఇస్కరియోతు యూదా తప్పు చేశాడు, ఏడ్చాడు, కానీ యేసయ్య వద్దకు వచ్చి పశ్చాత్తాప పడలేకపోయాడు. తన జీవితాన్ని మరి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని ముగించుకున్నాడు అర్ధాంతరంగా. కానీ పేతురు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పేతురు పశ్చాత్తాప పడ్డాడు, దేవునికి మళ్ళీ తన్ను తాను అప్పగించుకున్న తర్వాత ఇప్పుడు పునరుత్థానుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు మీకు సమాధానము కలుగునుగాక, పీస్ బీ టు you అనే మాట ఆయన పలికారండి. He greeted them peace. మీరు అంత భయంకరంగా ప్రవర్తించారు శిష్యులారా, సిలువ దగ్గర మీరు ఎవరూ లేరే, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారే. పేతురు నీతో పాటు నేను సిలువ వేయబడవలసి వచ్చినా నేను వస్తానన్నావు కదా పేతురు, నువ్వు కూడా కనబడలేదేంటయ్యా, ముమ్మారు నేను ఎరగనని నువ్వు ఎలా బొంకావు, ఏమీ మాట్లాడలేదు. కానీ తన శిష్యులకు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమై మీకు సమాధానము కలుగును గాక అని చెప్తూ ఆ తర్వాత ఇంకొక appearance, another post resurrection appearance of Jesus Christ, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత మరి ఒక సందర్భంలో ఆయన తిబిరేయ సముద్ర తీరమునున్న ఆయన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో యేసయ్య పేతురుతో one on one he was having a conversation. వ్యక్తిగతంగా పేతురును యేసయ్య ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. మన దేవుడు హీజ్ అ పర్సనల్ గాడ్. మనతో వ్యక్తిగతంగా ఆయన మాట్లాడతాడు. మనకున్న మానసిక సమస్యలను బట్టి, మనమున్న మానసిక స్థితిని బట్టి, మన హృదయంలో ఉన్న వేదనను బట్టి, మనలో ఉన్న కన్ఫ్యూషన్ని బట్టి చాలా వ్యక్తిగతంగా మన మనల్ని టచ్ చేసే దేవుడు అండి. మనల్ని బాగు చేసే దేవుడు, మనల్ని ధైర్యపు ధైర్యపరిచే దేవుడు, మనకు తన బోధనలను తన ఆదేశాలను చాలా వ్యక్తిగతంగా అనుగ్రహించే దేవుడు. ఇప్పుడు తన శిష్యులకు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు శిష్యులతో ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి. ఆ తర్వాత పేతురుతో వ్యక్తిగతంగా మాట్లాడుతూ Jesus was asking Peter about his love for him. పేతురుకు దేవుని పట్ల ఎలాంటి ప్రేమ ఉందో అది తెలుసుకోవాలని యేసయ్య ఇష్టపడి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు ఇరవై ఒకటవ అధ్యాయంలో మూడు సార్లు యేసయ్య పేతురును ఒకే ప్రశ్న అడిగారు. ఏంటా ప్రశ్న అంటే, నీవు నన్ను ప్రేమించుచున్నావా? వీరికంటే నీవు నన్ను ఎక్కువగా. ఎవరినైనా ఒక ప్రశ్న మళ్ళీ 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 అడుగుతున్నామంటే అది చాలా ఇంపార్టెంట్, అది మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు యేసయ్య మాటి మాటికి మాటి మాటికి ఏం అడుగుతున్నాడు? పేతురు, నువ్వు ఏం తిన్నావయ్యా, నువ్వు ఎక్కడ తిరిగావయ్యా, ఎక్కడ ఏం చేసావయ్యా, nothing else. Jesus was concerned about Peter's love for him. పేతురు హృదయంలో నా పట్ల ఎలాంటి ప్రేమ ఉంది? యేసయ్య తన వారిని అంతం వరకు ప్రేమించి, ఇప్పుడు యేసయ్య పేతురుకు ఒకటి చూపిస్తూ ఉన్నారు. ఏమనంటే, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను పేతురు, కానీ నువ్వు నన్ను నన్ను ఎలా ప్రేమిస్తున్నావో నాకు అది చాలా అవసరము, నాకు చాలా ముఖ్యము. దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుడు మనలో ఏం చూడాలని ఆశిస్తున్నాడంటే, మనం ఆయనను ఎంతగా మన మన కన్సర్న్ అంతా ఎప్పుడేంటంటే, నేను ఎంత ఇంకెక్కువ ప్రేమ ఎలా పొందుకోవాలి, ఎలా పొందుకోవాలి, ఎలా పొందుకోవాలి కదా, అయ్యా నన్ను ఇంకా నువ్వు బ్లెస్ చేసే. అఫ్ కోర్స్ ఆశీర్వదిస్తాడు దేవుడు. అఫ్ కోర్స్ ఆయన ప్రేమ ఎప్పటికీ మన ఎడల ఉంటానే ఉంటుంది. ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడే. కానీ దేవుడు మనలో చూడాలని కోరుకుంటున్నది, ఆశిస్తున్నది ఏంటంటే, నా పట్ల నా బిడ్డలో ఎంత ప్రేమ. ఎండాకాలంలో నీళ్ళు ఎండిపోయినట్లు ఎండిపోతుందా? పరిస్థితులను బట్టి నా పట్ల ప్రేమ మారిపోతుందా? God is concerned about our heart. God is concerned about our love for him. పేతురు విషయంలో కూడా ఏసయ్య, నీ ఇంకా నీ ప్రేమ నాకు అక్కర్లేదు పేతురు, నీ ప్రేమ ఆల్రెడీ డూప్ అని నాకు తెలిసిపోయిందిలే, నీ ప్రేమ వాస్తవమైనది కాదని నాకు అర్థమైపోయిందిలే పేతురు, మూడు సార్లు చెప్తావా నేను ఎవరినో తెలియదని అని అన్నారండి ఏసయ్య.
ఆయన ప్రేమలో మార్పు లేదు అని రుజువు చేస్తూనే, I love you with the same love, but do you still love me? నేనైతే నిన్ను అదే ప్రేమతో ప్రేమిస్తున్నాను పేతురు, నీ ప్రేమ ఏంటి నా పట్ల? మళ్ళీ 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 అడుగుతూ ఉంటే పేతురు వ్యసనపడి, నీకే తెలుసు కదయ్యా నేను ఎంత ప్రేమిస్తున్నానో నీకే తెలుసు. యేసయ్య ఆ మూడు మూడు సార్లు ప్రశ్నలు అడిగిన తర్వాత, నా గొర్రె పిల్లలను మేపుము, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను మేపుము అని ఒక బాధ్యత అప్పగించారు. ఎవరికి మనం బాధ్యత అప్పగిస్తాం చెప్పాలి? మనకి ఎవరి మీద నమ్మకం ఉంటుందో వారికి అప్పగిస్తామండి బాధ్యతలు. ఎవరు మనకి దగ్గర వాళ్ళ వాళ్ళకి అప్పగిస్తాం. When we don't trust somebody, we will not give them any responsibility. మనకి నమ్మకం లేదంటే వాళ్ళకి ఏ బాధ్యత కూడా అప్పగి నమ్మకం ఉంటేనే బాధ్యత అప్పగిస్తాం. ఇప్పుడు యేసయ్య పేతురును నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతూనే పేతురును నమ్ నమ్మి ఆయనకు పేతురుకు పరిచర్య బాధ్యతను యేసయ్య అప్పగించినట్లుగా మనం గమనించగలం. మూడవదిగా మనం చూసినట్లయితే తోమా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడైన తోమా. తోమా కూడా యేసయ్య పిలుచుకున్నవాడే. తోమా ఆయన గాయములు నేను వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనని చెప్తాడని యేసయ్యకి ముందు తెలీదా? తెలుసా తెలీదా? ఇప్పుడు అదే కదా పాయింట్, నేను చెప్పాలనుకున్న మాట అదే. వాళ్ళు ఏమి చేస్తారో అన్నీ ముందే తెలుసు, కానీ తన వారిని ప్రేమించాడు యేసయ్య అంతము వరకు. Even though he knew what would happen to him, even though he he knew what their behaviour would be like, yet he still loved them. అయినా ప్రేమిస్తూనే వచ్చాడు. యేసు ప్రభు పరిచర్య చేసిన కాలంలో కూడా ఆయన దగ్గరకు వచ్చిన వారిని కూడా ఆయన ఏది చేసినా ప్రేమతోనే చేశారండి. His touch showed his love. ఎవరు ముట్ట ముట్టబడలేని స్థితిలో, అంత దిగజారిపోయిన స్థితిలో ఉన్నవారో అలాంటి వారిని కూడా ముట్టాడు. అమ్మా అని మాట్లాడారు. ఆయన పిలుపులో ప్రేమ, ఆయన స్పర్శలో ప్రేమ, ఆయన చూపులో ప్రేమ, ఆయన చేసిన ప్రతి పనిలో ప్రేమే కనబడుతుంది. ఒకసారి ఒక యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు వచ్చి ఒక ప్రశ్న అడిగితే అతనికి జవాబు కూడా ప్రేమతోనే చెప్పాడంట. ప్రేమతో మాట్లాడడం ఒకటి ఉంటుందండి, ప్రేమ లేకుండా మాట్లాడడం ఒకటి ఉంటుంది. మనకు తెలుసు కదా అది, తెలుసా తెలీదా? మనము ప్రేమించిన వారితో రోజు కొ కొద్దిసేపన మాట్లాడాలంట. అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా లేకపోతే మీ మీరు బాగా ప్రేమించే వాళ్ళు, ఒకవేళ అమ్మ లేదంటే మీ తోబుట్టులు ఎవరితోనో మాట్లాడితే వాళ్ళు నిజంగా మిమ్మల్ని బాగా ప్రేమించేవారైతే వాళ్ళతో అట్లీస్ట్ ఫోన్ కాన్వర్జేషన్ అన్నా చేయాలంట. ఇది సైకాలజిస్ట్ చెప్పే మాట. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమించే వారితో మీరు మాట్లాడితే అది మీకు మానసికంగా చాలా రిలీఫ్ ఇస్తుందంట ఉన్న స్ట్రెస్ నుంచి.
ప్రేమించిన వారితో చేసే సంభాషణలు. కొంతమంది చూడండి మాట్లాడతారు. ఇప్పుడు ఆఫీస్కి ఏదైనా ఆఫీస్కి వెళ్తాం, గవర్నమెంట్ ఆఫీస్కి పని కోసం, పలానా ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, అక్కడికి వెళ్ళండి, ఎలా రాయండి, వాళ్ళు చెప్తారు, మాట్లాడతారు. కానీ వాళ్ళు ఎలా మాట్లాడతారు? ప్రేమగా, దయగా, జాలిగా. అంత అవసరం లేదు. They talk work కదా, పని పనిగా మాట్లాడతారు అంతే. కానీ మనం ప్రేమించిన వారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడినా కూడా ఏదో ఏదో ఆనందంగా అనిపిస్తుంది, ఏదో రిలీఫ్. నేను కొన్నిసార్లు కొంతమందికి ఫోన్ చేసే వాళ్ళు అంటారు, you made my day, ఈరోజు నేను ఇంకా నాకు ఈరోజు చాలా ఆనందం, నా హృదయం అంతా తేలిక, కొద్దిసేపు మాట్లాడారు చాలమ్మా, నా హృదయం చాలా తేలిక. నిజమే, ప్రేమతో కూడిన సంభాషణ ఎదుటి వ్యక్తిని అలా లేపేస్తుందండి. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా వాళ్ళని లిఫ్ట్ చేసేస్తుంది. ఏసయ్య అదే చేశారు, మనం అదే చేయాలి. ఏసయ్య తన వద్దకు వచ్చిన యవనస్తుని చూడండి, ఆ మాట మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని. ఈ వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చి అడిగిన మాట, నిత్య జీవమునకు వారసుడు అగునట్లు నేను ఏం చేయాలి? What must I do to inherit eternal life? ఏసై అన్నారు, పదాజ్ఞలు పాటిస్తున్నావా నువ్వు? అన్నీ చేసేస్తున్నానయ్యా, చేయాల్సినవన్నీ చేసేస్తున్నాను, నువ్వు చేయాల్సినవన్నీ చేస్తున్నావు, కానీ నీకొక్కటే కొదువగా. Your life is good but you are lacking something. You are lacking something అనే మాట ఏసై ఎలా చెప్పారంటే, ప్రేమించి. మన జీవితంలో కూడా చాలాసార్లు మనం మెచ్చుకునే వాళ్ళంటే మనకి చాలా ఆనందం. ఎవరైనా నీలో ఈ తప్పు ఉంది నాయనా సవరించుకోనగానే వాళ్ళు ప్రధాన శత్రువులు అయిపోతారు. ఎందుకంటే నాలో ఈ తప్పుందని how dare కదా, ఎంత ధైర్యం. మనల్ని నిజంగా ప్రేమించిన వాళ్ళే మన లోపాలు చెప్తారు, లేకపోతే చెప్పరు. అది చాలామందికి అర్థం కాదు. Only those who love you deeply will tell what you are lacking. ఎందుకంటే నువ్వు బెటర్ అవ్వాలని. ఏసయ్య ప్రేమించి చెప్, అంత బాగానే ఉంది, అంత బాగానే ఉందని యవనస్తుని సర్ది చెప్పి పంపించేలా ఏసయ్య అంతా బాగున్నావయ్యా, కానీ నీకొక్కటైతే కొదువగా ఉన్నది అనే మాటను కూడా ఏసయ్య ఎలా చెప్పారంటే ప్రేమతో. Jesus spoke with love. So ఇస్కరియోతు యూదా విషయంలో చెలికాడా అని పిలవడం ద్వారా ఏసయ్య తన ప్రేమను వ్యక్తపరిచారు. పేతురుతో నేను నిన్ను ఇంకా ప్రేమిస్తా ఉన్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అనే మాట మాట్లాడుతూ పేతురుని నమ్మి బాధ్యతలు అప్పగించి ఏసై తన ప్రేమను మళ్ళీ దృఢపరిచినట్లుగా అక్కడ మనం గమనిస్తున్నాం.
తోమా విషయంలో కూడా తోమా సందేహపడినప్పుడు చూసి నమ్మిన వానికన్నా చూడక నమ్మినవాడు ధన్యుడనే మాట యేసయ్య పలికారు. కానీ తోమను గద్దించినట్లు కానీ తోమను అసహించుకున్నట్లు కానీ మనము చూడము. నాలుగవదిగా ఈ యవనస్తునితో ప్రేమగా యేసయ్య మాట్లాడారు. అండ్ ఫైనల్గా ఇంకొక మాట చూపించి ముందుకు వెళ్ళిపోతాను. గెత్సెమనే తోటకు యేసయ్య వెళ్ళక మునుపు యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఒక సుదీర్ఘమైన ప్రార్థనలో యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థనలో ఒక చక్కని మాట ఉంది చూడండి. ఇరవై ఆరో వచనం, నీవు నాయందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియచేసి తిని ఇంకనూ తెలియచేసేదనని. యేసయ్య ఆశ ఏంటి? ఆయనలో ఎలాంటి ప్రేమ ఉందో అదే ప్రేమ మనలో కూడా. ఎంత గొప్పవాడండి. ఎవరైనా సరే నాకన్నా నా శిష్యులు నా బిడ్డలు ఇంకా తక్కువ ఉండాలనుకుంటారు, అవునా? కానీ యేసయ్యలో ఉన్న గొప్పతనం ఏంటంటే, నాలో నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై, I want you to be holy just as I am holy. నేను పరిపూర్ణుడను, పరలోకమందున మన తండ్రి ఎలా పరిపూర్ణుడో ఆయన మనం కూడా పరిపూర్ణులుగా ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యేసయ్యలో ఎలాంటి ప్రేమ ఉందో అలాంటి ప్రేమే మనలో ఉండాలని ఆయన ప్రార్థి ఆయన ప్రార్థిస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ చెప్పాలనుకుంటే ప్రాముఖ్యమైన మాట, గాడ్ లవ్స్ అస్. సిలువను చూడగానే ఆయన ప్రేమ మనకి లోతుగా అర్థమవుతుంది. సిలువను నిదానించి చూసిన ప్రతిసారి మనలో ఉప్పొంగాల్సింది ఏంటంటే ప్రేమ. ప్రేమ ఉప్పొంగదని ఒక మాట ఉంది. ఉప్పొంగదంటే అది ఏంటంటే అర్థము, లవ్ డస్ not boast. ప్రేమలో గర్వం ఉండదని. కానీ ప్రేమ మాత్రం ప్రవహించాలి. అంటే ఎక్కువ ప్రేమలో దినదినానికి మనము పెరగాలి, దినదిన అభివృద్ధి చెందాలి. బహుశా ఒకవేళ మన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకప్పుడు దేవుని మీద ఉన్నంత ప్రేమ ఇప్పుడు లేదేమో. ఒకప్పుడు దేవుని మీద ఉన్న అంత భక్తి, విశ్వాసము, నిబద్ధత, ఆయన కొరకు ఏదో ఒకటి చేయాలనే తపన ఇప్పుడు లేదేమో. రూట్ కాజ్, మూలం ఏంటి అని ఒక్కసారి వెళ్తే ప్రేమ తగ్గిపోతే అన్నీ తగ్గిపోతాయి. చాలాసార్లు కొంతమంది కపుల్స్ మా దగ్గర కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు. అన్ని సమస్యలకి మూలం ఒకటే అండి, ప్రాబ్లం ఒకటే. అది రకరకాల రకరకాలైన విధానాల్లో అది బయటకు వస్తూ ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే ప్రేమ లేకపోతే అన్ని సమస్యలు అక్కడే స్టార్ట్ అవుతాయి. ప్రేమ ఉంటే ఎన్ని సమస్యలున్నా సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రేమ లే ప్రేమహీనతే ప్రతి సమస్యకి ఒక పునాది అయిపోతుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువని చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినది దేవుని ప్రేమ అయితే, ఇప్పుడు యేసయ్య యొక్క ప్రార్థన ఏంటి? What was Christ's prayer? ఆయన ఆశ ఏంటంటే, నాలో ఉన్న ప్రేమే నా యందు విశ్వాసం ఉంచిన వారిలో కూడా ఉండాలి అనే మాట మనం గమనిస్తున్నాం. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో కూడా ఒక మాట ఉంది చూడండి, అది చదువుకొని ముగించుకుందాం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు. ఏసయ్యా ఎంత కష్టమయ్యా అది, కష్టమా కాదా? ప్రాక్టికల్గా మాట్లాడుతున్నానండి. నేను మిమ్మును ప్రేమించినట్టే. అయ్యా నీ ప్రేమ చాలా గొప్పదయ్యా, నీ ప్రేమ అసలు ultimate, God's love is ultimate. ఇప్పుడు ఏసయ్య ఇస్తున్న క్రొత్త ఆజ్ఞ ఏంటంట? నేను మిమ్మును ఇవాళ నుంచి చేద్దాం చేద్దామండి. విన్నాం, టీచింగ్ విన్నాం కాబట్టి మళ్ళీ probably you might have read it a lot of times, చాలా ప్రసంగాల్లో వినుండొచ్చు, చాలాసార్లు మీ వ్యక్తిగత మెడిటేషన్లో మౌన ధ్యాన సమయాల్లో క్వైట్ టైంలో చదువుకొని ఉండొచ్చు. కానీ ఈ సిలువ ధ్యానాల సందర్భంలో దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నారు మనతో. ఏమనంటే, ఈ ఆజ్ఞ నేను ఇస్తున్నాను. ఏంటేసే ఆజ్ఞ? నేను మళ్ళీ ఒకసారి అందరం కలిసి చదువుదామా? అందరం కలిసి ఇంకొకసారి చదువుదాం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఎలా ప్రేమించాడో దేవుడు మనలను అది ముందు లోతుగా అర్థం చేసుకుంటే ఎగ్జాక్ట్గా అలాగే. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇమిటేషన్ అంటారు కదా, ఇమిటేషన్. తండ్రిని పోలి కుమారుడు ప్రవర్తించినట్లు, తల్లిని పోలి కుమార్తె నడుచుకున్నట్లు, ఆ పర్సనాలిటీ ట్రైట్స్ అన్నీ పెద్దల్ని చూసి పిల్లలు అనుకరిస్తూ ఉంటారు కదా. యేసయ్య ఎట్లా ప్రేమిస్తున్నాడో దాన్ని గమనిస్తూ మనం కూడా అలాగే ప్రేమించాలి. సిలువను చూస్తున్నాం మనము, దేవుని ప్రేమను లోతుగా అర్థం చేసుకుంటూ ఆయన మనల్ని ప్రేమించినట్లే మనం ఇతరులను ప్రేమించినట్లు దేవుడు తన సహాయం మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.